అందరికీ నమస్తే. ఈరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇల్వా ఇజ్జత్ మానం మర్యాద మొత్తం ఆయన అల్లుడు హరీష్ రావు అసెంబ్లీ సాక్షిగా ఇల్వా ఇజ్జత్ మొత్తం తీసిండు. ఒక నక్క కథ చెప్పిండు. ఆ నక్క కథ అచ్చం వాళ్ళ మామకు సెట్ అయింది. ఒకసారి మీరు వినండి, విన్న తర్వాత మీకు నేను చెప్తా. మామ వాళ్ళ మామ మీదే గుంతనక్క కథ చెప్పిండు. చెప్పు హరీష్.
ఒక నక్క ఆహారాన్ని వెతుకుంటూ ఊర్లోకి వచ్చిందట అధ్యక్ష. అక్కడ రజకులు ఉపయోగించే నీలిరంగు ఉన్న తొట్టిలో పడిపోయింది. ఆ నీలిరంగు అంటుకున్న తర్వాత అది మళ్ళీ అడవిలోకి పోయింది. ఇదేదో కొత్త జంతువు
నక్క ఏం చేసిందంట, ఊళ్ళోకి వచ్చిందంట. రజకులు అంటే చాకలోళ్ళు అక్కడ ఏదో తొట్లే నీలి రంగు కలిపితే అందులో పడిపోయిందంట. అది నీడ తాగినట్లున్నది ఇళ్ళలాక, వీళ్ళ కుటుంబ సభ్యుల్లాక. మరి గంజాయి తాగిందో, గుట్కా తాగిందో, ఇంకేం తాగిందో మాకైతే తెలియదు. మరి సార తాగిందో, ఢిల్లీకి పోయి సార కూడా తాగొచ్చిందో, లేదా ఇంకేమైనా చీప్ లిక్కర్ తాగిందా, కొంత కాస్ట్లీ మందు తాగిందా మాకైతే తెలియదు. కానీ తొట్టిలో వాడి నీలి రంగు మారిపోయిందంట అది.
అనుకోని అడవిలో ఉన్న జంతువులన్నీ భయపడ్డాయట అధ్యక్ష. ఈ నక్క కూడా ఇదేదో బాగుంది, అందరు నాకు భయపడుతుందని, నేను దేవుడు పంపిన దూతను, ఈ రోజు నుంచి నేనే మీకు రాజును అని ఆ నక్క అన్నదట అధ్యక్ష.
అద్భుతమైన తెలంగాణ వస్తుంది. పసిడి పంటలతో కళకళలాడుతుంది. ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం వస్తుంది.
ఎంప్లాయ్మెంట్ క్యాలెండర్ కూడా ఎవ్రీ ఇయర్ రిలీజ్ చేస్తాము. ఒక దళిత నాయకుడే మన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటాడు. అన్ని డివిజన్లకు నేను స్వయంగా పోతా. ఇగో ఇది పోడు భూమి, ఇగో ఇది మీ పట్టా అని ఇచ్చేస్తాం అధ్యక్ష. దళిత కుటుంబానికి మూడు ఎకరాల భూమి ఇస్తా. ముస్లిం మైనార్టీలకు కూడా పన్నెండు శాతం రిజర్వేషన్ గతంలో ప్రామిస్ చేస్తున్నాం. వంద శాతం వాటిని అమలు చేసి తీరుతాం. ఎస్టీలకు, గిరిజనులకు పదిహేను శాతం రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయబడుతుంది.
ఇట్లుంటుంది, ఏం చేసినా వాళ్ళ మెడకు పడుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ నిరుద్యోగులందరికీ కూడా ఈ భృతి అందిస్తాం. అది మూడు వేల పదహారు రూపాయలు అందించాలని చెప్పి కూడా డెసిషన్ తీసుకున్నాం. నాకున్న పెద్ద కళ కేజీ టు పీజీ విద్య. తెలంగాణలో రైతులు వాడేటటువంటి ఇరవై నాలుగు లక్షల టన్నులు ఫ్రీగా రైతులకు సప్లై చేస్తాం. అమరుల కుటుంబంలో ఒకరికి లేదా ఇద్దరు అర్హులు ఇద్దరికి కూడా ఉద్యోగం కల్పించేటువంటి కల్పిస్తాం తప్పకుండా. ఉక్కు ఫ్యాక్టరీ వాని తాత జేజమ్మ మెడ వంచి తెచ్చే బాధ్యత నాది. హెలికాప్టర్ అంబులెన్స్ పెట్టాలని కూడా ఆలోచన చేస్తా ఉన్నాం.
ఒకరోజు ఆ నక్క పెద్ద సభ పెట్టింది, కొత్త చట్టాల గురించి చెప్తుంది.
ఇట్లా గుంతనక్క కథ ఆయన ఏం చేసినా ఏదో వాళ్ళ మామగారిని ఉద్ధరిద్దాం, వాళ్ళ మామగారిని వాళ్ళ మామగారి దగ్గర మార్కులు కొట్టేద్దాం, ఈ కథ చెప్తే నన్ను బాగా మెచ్చుకుంటాడు మా మామ మేనమామ అని ఈయన అనుకున్నాడు. అది వచ్చి ఏదో మూలిగా నక్క మీన వచ్చి తాటికాయ పడ్డట్లు. ఆ ఆ కథ మాత్రం ఈ హరీష్ రావు గారు చెప్పినటువంటి కథ యాజ్ it is వాళ్ళ మామగారు చెప్పినటువంటి కథలకు సెట్ అయింది. ఇట్లుంటుంది వీళ్ళు చేసినటువంటి వ్యవహారం. కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం యొక్క వ్యవహారం ఎట్లుంటుందంటే వాళ్ళ ఇల్వ, వాళ్ళ ఇజ్జతు, వాళ్ళ మానం, వాళ్ళ మర్యాద వాళ్ళే తీసుకుంటారు. ఇది అచ్చము కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు కుటుంబానికి సూటాయ కథ చెప్పినటువంటి హరీష్ రావు.